ఇక బీఆర్ఎస్ కూడా అభ్యర్థుల విషయంలో చాలా కసరత్తు చేస్తోంది. రాష్ట్రంలో అధికారం కోల్పోవడంతో డీలా పడిన బీఆర్ఎస్కు లోక్సభ ఎన్నికల్లో అభ్యర్థుల ఎంపిక కత్తి మీద సాములా మారింది. అయినప్పటికీ ఇప్పటికీ 9 నియోజకవర్గాలకు అభ్యర్థులను ప్రకటించింది. మిగతా 8 నియోజకవర్గాల పరిస్థితి ఏంటన్నది ఇప్పటికైతే క్లారిటీ లేదు. నాగర్ కర్నూలు నుంచి ఈ మధ్య పార్టీలో చేరిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పోటీ చేయబోతున్నట్టు తెలుస్తోంది. ఇక ఆదిలాబాద్, సికింద్రాబాద్, మెదక్, హైదరాబాద్, నల్గొండ, భువనగిరి నియోజకవర్గాల్లో పరిస్థితి ఏంటన్నది తేలాల్సింది. ఎవరెవరిని ఏ నియోజకవర్గంలో పోటీకి దింపాలనే విషయంలో గట్టిగానే కసరత్తు చేస్తున్నారు పార్టీ అధినేత కేసీఆర్. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అడిగి తెలుసుకుందాం. సతీష్.
ఎస్ సంతోష్, గత సార్వత్రిక ఎన్నికల్లో తెలంగాణలో అధికారం కోల్పోయిన తర్వాత బీఆర్ఎస్ ఈసారి జరగబోయేటటువంటి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా ఎక్కువ సీట్లు గెలవాలని భావిస్తుంది. అందుకే అన్ని పార్టీల కంటే ముందుగానే కసరత్తు కూడా ప్రారంభించింది. ఆ పార్లమెంటు నియోజకవర్గాల స్థాయిలో ఉన్నటువంటి అక్కడున్న ఎమ్మెల్యేలు, ఎక్స్ఎమ్మెల్యేలు అందరికీ స్వయంగా కేసీఆర్ భేటీ అయ్యి అక్కడున్న ఆ గెలుపుకు సంబంధించి ఎవరైతే గెలుస్తారో వాళ్ళనే అభ్యర్థులుగా ప్రకటిస్తామంటూ చెప్తుంది. దాంట్లో భాగంగానే ఇప్పటి వరకు 11 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థుల్ని ప్రకటించారు. 11 నియోజకవర్గాలు కూడా ఆ కేసీఆర్ వాళ్ళందరితో భేటీ అయిన తర్వాతనే అక్కడున్న ముఖ్యమైన నాయకులు, ఎక్స్ఎమ్మెల్యేలు, అదేవిధంగా కొన్ని చోట్ల ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరితో భేటీ అయ్యి వాళ్ళకి సానుకూలంగా ఉంటేనే వాళ్ళని అభ్యర్థిగా ప్రకటిస్తామని చెప్పి అదేవిధంగా అందరినీ ఒప్పించిన తర్వాతనే ప్రకటించారు. కానీ ఆ తర్వాత ఇప్పుడు ఈ 6 నియోజకవర్గాలకు సంబంధించి ఇంకా ప్రకటించాల్సి ఉంది. అయితే మొదట బీఎస్పీతో పొత్తుతో ఉంటుందని చెప్పి అనుకున్నారు. ఆ సమయంలో నాగర్ కర్నూలు, అదేవిధంగా హైదరాబాద్ 2 స్థానాలు కూడా బీఎస్పీకి ఇస్తే కేవలం ఇంకా 4 స్థానాలే ఉంటాయని చెప్పి ఆ 4 స్థానాలకు సంబంధించి కసరత్తు చేశారు. కానీ అనుకోకుండా పొత్తు విఫలం కావడం, అదేవిధంగా బీఎస్పీ నుంచి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీఆర్ఎస్ పార్టీలో చేరిన తర్వాత నాగర్ కర్నూలుకైతే ఆయనే అభ్యర్థిగా ఉంటారని చెప్తున్నప్పటికీ కూడా ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. ఇంకా 6 స్థానాలకు ప్రకటించాల్సిన ఉంది. దీంట్లో సిట్టింగ్ స్థానాలుగా ఉన్నటువంటి 2 స్థానాలు ఉన్నాయి. మెదక్, అదేవిధంగా నాగర్ కర్నూలుకు సంబంధించి నాగర్ కర్నూలు పార్టీలో ఉన్నటువంటి ఎంపీగా ఉన్నటువంటి ఆ రాములు పార్టీని విడిచి బీజేపీలోకి వెళ్ళడం జరిగింది. ఇక మెదక్ నుంచి సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి ప్రభాకర్ రెడ్డి ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. వీటితో పాటుగా హైదరాబాద్, అదేవిధంగా 2 కీలకమైనటువంటి నియోజకవర్గాలు ఉన్నాయి. నల్గొండ, భువనగిరికి సంబంధించి ఆ మొదట్లోనే ఈ 2 ప్రకటిస్తారని చెప్పినప్పటికీ కూడా చివరి వరకు కూడా ఇవి కొనసాగుతున్నాయి. నల్గొండకు సంబంధించి కేసీఆర్ స్వయంగా నేతలతో రివ్యూ కూడా చేశారు. కానీ నల్గొండ ఆ అభ్యర్థిని మాత్రం ఇంకా ప్రకటించలేదు. నల్గొండతో పాటుగా భువనగిరి ఆ 2 స్థానాల్ని ఖచ్చితంగా ఒకేసారి ప్రకటిస్తారని చెప్తున్నారు. వీటితో పాటుగా మరొక కీలకమైనటువంటి స్థానం సికింద్రాబాద్కు సంబంధించి ఇక్కడ అభ్యర్థిని ప్రకటిస్తారని రివ్యూ కూడా జరుగుతుంది అనుకున్నారు. కానీ కొంత లేట్ అయింది. కవితకు సంబంధించి కేసు, ఈడీ కేసు జరగడం, ఆమె ఒకసారిగా అరెస్ట్ కావడం, ఈ తర్వాత రివ్యూలు ఒకసారిగా ఆగిపోయాయి. గత 3 రోజులుగా ఎలాంటి రివ్యూలు కూడా జరగట్లేదు. పార్లమెంట్ అభ్యర్థులకు సంబంధించి రివ్యూలు ఉంటాయా, నేరుగా ప్రకటిస్తారనేది మాత్రమైతే తెలియట్లేదు. డైరెక్ట్గా అంటే రివ్యూ లేకుండానే వాళ్ళని అభ్యర్థులతో మాట్లాడి అక్కడ ఉన్నటువంటి నేతలతో మాట్లాడి ప్రకటించే అవకాశం ఉంది. కేసీఆర్ స్వయంగా ప్రకటించేటటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు. ఇప్పుడు ఈ మిగిలిన 6 స్థానాలకు సంబంధించి అంటే ఎలక్షన్ కొంత లేట్ అవుతుంది, ఫోర్త్ ఫేజ్లో జరుగుతుంది కాబట్టి కొంత సమయం కూడా ఉంది, ఇప్పుడే ప్రకటించాల్సినటువంటి అవసరం లేదు అనే విధంగా కూడా పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఎందుకంటే మిగతా పార్టీలకు సంబంధించి ఎవరు అక్కడ అభ్యర్థుల్ని ప్రకటిస్తున్నారు, వాళ్ళకి ఆ పార్టీ అభ్యర్థులని చూసుకోవడం, అదేవిధంగా సామాజిక సమీకరణాలు అన్ని చూసుకున్న తర్వాతనే మిగిలినటువంటి ఈ 6 నియోజకవర్గాల పార్లమెంటు అభ్యర్థుల్ని ప్రకటించాలని చెప్పి కూడా బీఆర్ఎస్ భావిస్తుంది. దీంట్లో ప్రధానంగా నల్గొండ, భువనగిరి, మెదక్, సికింద్రాబాద్తో పాటుగా హైదరాబాద్, నాగర్ కర్నూలుకు సంబంధించి 6 నియోజకవర్గాలకు సంబంధించి ఇంకా ప్రకటించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైతే ఈ పార్టీకి సంబంధించి రివ్యూలు కూడా జరగట్లేదు. ప్రస్తుతానికైతే రివ్యూలు ఆగిపోయినప్పుడు కూడా ఈ నియోజకవర్గాలకు సంబంధించి మరొక వారం రోజులు పట్టే అవకాశం ఉందని కూడా చర్చ జరుగుతుంది. ప్రస్తుతానికైతే ఈ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి నేతలకి ఆ సూచనలు కూడా చేయడం జరిగింది. కొంత లేట్ అయ్యేటటువంటి అవకాశం ఉందనే విధంగా కూడా చెప్పారు. అంటే కొంతమంది ఆశావాహులందరూ కూడా ఇంతకుముందు తెలంగాణ భవన్కు రావడం, ఇక్కడ ఉన్నటువంటి ఇంటి దగ్గర నందినగర్లో కేసీఆర్ నివాసం దగ్గరకు వచ్చి కలుస్తూ ఉండేవాళ్ళు. కానీ 2-3 రోజుల నుంచి ఆశావాళ్ళు కూడా రావట్లేదు. కేసీఆర్ ఫామ్ హౌస్కు వెళ్ళడం కావచ్చు, ఇటు కేటీఆర్ అదేవిధంగా హరీష్ రావు ఢిల్లీలో ఉన్నటువంటి నేపథ్యంలో ఆశావాళ్ళు కొంత తగ్గారనే చెప్పుకోవచ్చు. ఈ 6 నియోజకవర్గాల్లో ఒక నియోజకవర్గం అయితే నాగర్ కర్నూలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి ఇస్తున్నామని చెప్పి క్లారిటీ వచ్చినటువంటి నేపథ్యంలో మిగతా ఈ 5 నియోజకవర్గాలకు సంబంధించి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
రైట్.